syeraatelugunewstv స్వాగతం. బీజేపీ జిల్లా అధ్యక్షులు అభిరుచిమధు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శోభయాత్రకు రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ రాకతో కార్యకర్తల్లో ఊపునిచ్చింది. ఈ నేపథ్యంలో పద్మావతి నగర్ నుంచి శోభయాత్రను అతిరథ బీజేపీ నాయకులతో మొదలైంది. జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి భారీగా నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. బీజేపీ కార్యకర్తల పండగ అన్న రీతిలో కొనసాగింది ఈ శోభయాత్ర. రాష్ట్రంలో నంద్యాల జిల్లాను బీజేపీ కంచుకోటగా మార్చడమే నా ధ్యేయమని నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షుడు అభిరుచి మధు పేర్కొన్నారు. సౌజన్య కన్వెన్షన్ హాల్లో జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు ఆధ్వర్యంలో నిర్వహించిన బీజేపీ పార్టీ కార్యకర్తల సమావేశానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభిరుచి మాట్లాడుతూ నవనందుల నిలయం నంద్యాలకు విచ్చేసిన బీజేపీ రాష్ట్ర రాష్ట్ర బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్కు హృదయపూర్వక స్వాగతం పలికారు. అంపశయ్య మీద ఉన్న ఏపీని బీజేపీ పార్టీ ఆదుకుందని అన్నారు. దేశంలో ఇరవై కోట్ల సభ్యత్వాలున్న పార్టీలో కార్యకర్తల సమస్యలను అంబులెన్స్లా కాపాడుతుందన్నారు. జిల్లాలో లక్ష సభ్యత్వాన్ని కృషి చేసిన కార్యకర్తలకు పాదాభివందనం అన్నారు. విశ్వగురు ప్రధాని మోదీ అంటే అమెరికా అధ్యక్షులు కావాలంటే మోదీ ప్రచారం చేయాల్సిన పరిస్థితి అన్నారు. సంస్థాగత ఎన్నికలలో బీజేపీ పార్టీ కార్యకర్తలను గెలిపించి సత్తా చాటుకుంటామన్నారు. ఈ కార్యక్రమానికి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం.
భారత్ మాతా కీ. అధ్యక్షుల వారు మొట్టమొదటిసారి అధ్యక్ష బాధ్యత తీసుకున్న తర్వాత నంద్యాల వస్తే నంద్యాల సిటీ కదా, విజయవాడ వినిపించాలి భారత్ మాతాకి అంటే భారత్ మాతాకి. నవరత్న నిలయం నంద్యాల జిల్లా బీజేపీ హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది అధ్యక్షుల వారికి. నవనాశనం వెలిసిన నంద్యాల జిల్లా హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది అధ్యక్షుల వారికి. లక్ష సభ్యత్వాలు చేసిన జిల్లా హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది అధ్యక్షుల వారికి. రాష్ట్రంలోని ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ప్రతి కార్యకర్తను పేరుతో పిలిచే గొప్ప అధ్యక్షుడు మనకు దొరకడం అదృష్టం. అలాంటి అధ్యక్షుడికి హృదయపూర్వకంగా జిల్లాలోని ప్రతి కార్యకర్త స్వాగతం పలుకుతున్నారు. అధ్యక్షుడైన తర్వాత మొట్టమొదటి పర్యటన రాయలసీమలో ఎండలో ఉన్నందుకు మనమంతా రాయలసీమ వాసులం గర్వపడాలి. ద్వాపర యుగాన భారత యుగంలో ఆ మాధవుడు అనగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి రథసారథి అయి పాండవులను గెలిపించి రాజ్యాన్ని అప్పగించినట్లు అదే మాధవుడు అనే పేరు మీ ఆంధ్ర రాష్ట్ర బీజేపీ పార్టీ రథసారథి అయి పార్టీని విజయ పదం వైపు నడిపిస్తారని రాష్ట్ర ప్రజలందరి కార్యకర్తలందరి ప్రగాఢ విశ్వాసం. మహాశయ మాధవన, మీ కుటుంబం పార్టీకి చేసిన సేవలు వర్ణించలేనివి. ఎలాగంటే ఆకాశాన్ని స్కేలుతో కొలవలేం, సముద్రాన్ని గ్లాసులో తూగలేం, ఎడారిలో ఇసుకను చేతులు ఉంచలేం. అలాగే ఈ సేవలు కూడా పార్టీకి చేసిన సేవలను మాటలతో వర్ణించలేం. అన్నారు. మీ సారథ్యంలో బీజేపీ పార్టీ దినదిన అభివృద్ధి కాదు, చిన్న చిన్న అభివృద్ధి జరగాలని మనసారా రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలందరూ కోరుకుంటున్నాం. ప్రజాకంటక పాలనను అంతమొందించి ప్రజా సంక్షేమ పాలనను అందిస్తారన్న దృఢమైన నమ్మకంతో కూటమిని బలపరిచిన ప్రజలకు ముందుగా జనతా పార్టీ, జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారతీయ పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి అధిష్టానం తప్పక గుర్తిస్తున్నందుకు జిల్లాలో నాతో పాటు ఎందరో ఉన్నారు. రాష్ట్ర పార్టీ ఇచ్చిన ప్రతి సూచనను పాటించి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి ఒప్పందంలో భాగంగా ప్రతి చోట గెలిచి నంద్యాల జిల్లాలో రాష్ట్రంలో బీజేపీకి కంచుకోట చేస్తామని చెప్పి సభాముఖంగా మీకు మాటిస్తున్నాము. నంద్యాల జిల్లాలో నామినేటెడ్ పోస్టుల్లో అర్హులైన వారికి లభించేలా చూడాలని రాష్ట్ర అధ్యక్షులు వారిని కోరుచున్నాను. నంద్యాల నుంచి రాష్ట్రపతి, ప్రధానమంత్రి కానీ ప్రభుత్వం గెలిచిన రాయలసీమ కానీ నంద్యాల కానీ చేసింది ఏమీ లేదు. సమస్యలు అలాగే ఉన్నాయి. కేవలం ఎంత పెద్ద నాయకులు నంద్యాలను పాలించినా ఆ పార్టీలకు సంబంధించిన నాయకులు మాత్రమే వినాయకులు లాగా కొంచెం ఎంచుకున్నారు. సమస్యలు మాత్రం ఎక్కడ వేసిన సమస్యలు అలాగే ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో కూటమిలో ఒప్పందమైన భారతీయ జనతా పార్టీ, కూటమిలో భాగస్వామ్యమైన భారతీయ జనతా పార్టీ గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, నగరాల్లో కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో కంకణం కట్టుకుంది. అందుకు ఉదాహరణే కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచే అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. మరి దీనికి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ అభివృద్ధికి కారణమైన ఈ మీద నుంచి ఆదుకున్న అంపశయ్య మీద ఉన్న ఆంధ్రప్రదేశ్ ఆదుకున్న.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా మీడియా సంబంధించిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు మేము సారథ్యం అని చెప్పి జిల్లాల పర్యటన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇవాళ రెండో జిల్లాగా నంద్యాల రావటం జరిగింది. నవనందుల క్షేత్రం నంద్యాల రావటం, ఈ ప్రాంతానికి సంబంధించిన ఏవైతే అనేక రకాల విషయాలు పూర్తి చేయాల్సిందో వాటినన్నింటినీ పూర్తి చేస్తూ ముందుకెళ్తామని, ఇవాళ భారతీయ జనతా పార్టీ అన్ని ప్రాంతాలకి పెంచే విధంగా ప్రతి గ్రామంలో జెండా ఎగిరే వేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పి ఆ విధంగా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. మన ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్ట్స్, మన ప్రాంతానికి సంబంధించిన సాంస్కృతిక కేంద్రాల వాటి పునర్వైభవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం మేము తప్పనిసరిగా చేస్తామని చెప్పి, అలాగే రాయలసీమని రతనాల సీమగా మనం కొలుస్తాం. నిజంగా ఆ నామానికి సార్థక నామం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఏవైతే మనకి రావాలో వాటన్నిటి తీసుకొస్తాం. నీళ్లు, ప్రాజెక్టులు, అలాగే ఉద్యోగాలు, అలాగే మన ప్రాంతానికి ఎవరైతే పర్యాటకులు రావాలో ఆ స్థాయిలో తీసుకొచ్చే అన్ని ప్రయత్నాలు మేము చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీని ముందుండి మీరు కూడా నడిపించాలని మీడియా మిత్రులందరూ కోరుకుంటూ అందరికీ నమస్కారం.
అంటే ఆ ప్రాంతీయ వాదాన్ని రెచ్చగొట్టే విధంగా ఏ ప్రయత్నం చేయాలో అర్థం కాక ఇవాళ టిఆర్ఎస్ ఏదైతే పార్టీ ఉందో బీఆర్ఎస్గా మారిన ఆ పార్టీ ఇవాళ అనేక రకాల ప్రయత్నాలు చేస్తుంది. దాంట్లోనే ఈ రాష్ట్రంలో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఏవైతే కృష్ణా గోదావరి పైన మిగులు జలాలకు సంబంధించిన అంశాన్ని వాళ్ళు తేల్చి ముందుకు తీసుకెళ్తారు. ఆ విధంగా తీసుకెళ్తారు. దాంట్లో ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా మన ప్రాంతానికి సంబంధించిన ఏ విషయాలు రక్ష రక్షించుకోవాలి, ఏ విధంగా మన నీటి హక్కుల్ని కాపాడుకోవాలో తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఆలోచన చేసి ఒక బాధ్యతాయుతమైన పాత్ర పోషించి ముందుకు తీసుకెళ్తుంది తెలియజేస్తుంది. దాని గురించి చెప్పాను. ఇప్పుడంతా ఏదైతే ట్రిబ్యునల్ యొక్క నిర్ణయం ఉందో, ఏవైతే మిగులు జలాల పైన నికర జలాల పైన ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో దానికి సంబంధించి అభ్యంతరాలని ప్రభుత్వం ఆ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఆ విధంగా మేము తప్పనిసరిగా చేస్తాం. రాయలసీమని సస్యశ్యామలం చేసే అన్ని పనులు మేము చేస్తామని తెలియజేస్తాం.
పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, భారతీయ జనతా పార్టీ ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి శ్రీ మధుధర్ గారికి, అధ్యక్షత వహిస్తున్నటువంటి అభిరుచి మధు గారికి, నంద్యాల నాయకులందరికీ, నంద్యాల వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో రోజుల తర్వాత, చాలా వేచి వేచి చూసిన తర్వాత ఇంతమంది కార్యకర్తలు ఒక చోట చేరి భారత్ మాతాకి జై అనే నినాదాన్ని నంద్యాలలో బ్రహ్మాండంగా ర్యాలీ చేసి ఇక్కడ కూర్చున్న సందర్భాన్ని చూస్తా ఉన్నాం. నాకు నమ్మకం వచ్చింది, నంద్యాలలో కూడా భారతీయ జనతా పార్టీ గొప్పగా ఎదుగుతోందనే నమ్మకాన్ని ఈ రోజు మీరందరూ కూడా అధ్యక్షుల వారికి కల్పించారు. కార్యకర్తలందరికీ ఒకే మాట చెప్తా ఉన్నా, ఎన్నో సంవత్సరాల తర్వాత సగటు కార్యకర్త గుండె చప్పుడు తెలిసినటువంటి నాయకుడు మనకు వచ్చాడు. ఎన్నో సంవత్సరాలు వేచి చూసిన తర్వాత కార్యకర్తలకు నేనంటూ భరోసా ఇచ్చేటువంటి అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ నాయకుడుగా వచ్చాడు. కష్టాలలో ఉన్నటువంటి కార్యకర్తలకి నేనున్నానని ధైర్యం ఇవ్వడానికి భారతీయ జనతా పివిఎన్ మాధవ్ గారిని ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా మనకు పంపిస్తే, ఆయనకు రాయలసీమ మీద ఉన్నటువంటి గొప్ప అభిమానంతో ఎక్కడ పర్యటన మొదలు పెట్టకుండా రాయలసీమ నుంచి పర్యటన మొదలుపెట్టి మనల్ని గౌరవించినందుకు నంద్యాల కార్యకర్తలందరి తరఫున పివిఎన్ మాధవ్ గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన పర్యటించాలంటే విజయవాడ నుంచో, విశాఖపట్నం నుంచో, తూర్పు గోదావరి నుంచో ఎక్కడో మొదలు పెట్టచ్చు. కానీ తొలి గడప గడప నుంచి గడప నుంచి మొదలుపెట్టి రెండవ రోజు నంద్యాల మీదుగా కర్నూలు, అనంతపూర్కి వెళ్తున్న ఆయన మన పట్ల చూపిస్తున్న అభిమానానికి మనం కృతజ్ఞులై ఉండాలి. రెండవ విషయం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో నంద్యాలలో కూడా బ్రహ్మాండమైనటువంటి బీజేపీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. పార్టీకి రాత్రి పగలు క్రమశిక్షణతో ఉండేటువంటి నాయకత్వం ఉంది. ఈ రోజు తప్పనిసరిగా గ్రామాలలో మన బలాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే ఎన్నికల దృష్టితో కానీ, పార్టీని అభివృద్ధి చేసుకునే దృష్టితో కానీ ప్రతి ఒక్క కార్యకర్త రాత్రి పగలు పని చేయాల్సి ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraatelugunewstv ని సబ్స్క్రైబ్ చేయండి.